کارڈو اٹسپیڈر مڈے ہاں मेरा पास कानी हमने जायेगा नहीं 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 जायेगा नह ور دل لالي اي واجو مالي لائکاتا ور دل لالي اي واجو كارني لائکاتا ور دل لالي ادي لائکاتا آٹو کردي لائکاتا آتھن نڈھن چننے ఉన్నటువంటి రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్లను అక్కడ కూడా మహాలక్ష్మి పక్కము అక్కడ కూడా నడుస్తుంది కాబట్టి ఆటో డ్రైవర్లు మన దక్షిణ కారులుగా ఒక చూపించండి మరి వాళ్ళ కడుపు మీద మనం గుర్తాము కదా వాళ్ళకు కూడా మరి ఏం లేకుండా అయిపోయిందని చెప్పి చూసి చంద్రబాబు నాయుడు గారు పదిహేను వేల రూపాయలు ఆటో డ్రైవర్లకు తక్షణమే సహాయం చేశారు మరి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మనకు రెండు సంవత్సరాల నానబెట్టుకుంటా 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 అప్పుడు పన్నెండు వేల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పి డ్రైవర్లకు అని చెప్పి అన్నాడు ఆటో డ్రైవర్లకు ఇప్పటిదాకా అన్న మాకు ఎలాంటి సాయం చేయలేడు మొన్న రీసెంట్గా మొన్న దసరా పండుగ అయితే మా డ్రైవర్ దగ్గర ఎవరి దగ్గర జీవుల డబ్బులు లేకపోతే రోజు వేజ్ రో డైలీ వేజ్గా ఫైనట్స్ దాడుతుంటారన్న ఇంట్లో పిల్లలకు బట్టలు లేక పండుగను జరుపుకోలేక అక్కడ ఇక్కడ డ్రైవర్లు పోయి ఫైనన్స్ తెచ్చుకున్నారు పదివేల రూపాయలు ఫైన్స్ తెచ్చుకొని రోజు రెండు వందలు మూడు వందల రూపాయలు కొత్త కట్టలే అన్న నువ్వు మహాలక్ష్మి పథకం పెట్లేవు నువ్వు ఇస్తాను పన్నెండు వేలు నీ పన్నెండు వేలు ఏవి నీ గురువు ఇస్తుండగా పక్క పొండు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అతల కానుకగా ఆటో డ్రైవర్లందరికీ పదిహేను వేలు ఇచ్చాడు మరి నువ్వు ఎక్కడున్నావు నిద్రపోతున్నావా నీ సోయ్ లేదా మరి నీ క్యాబినెట్ ఏం చేస్తుంది నీ ఎమ్మెల్యేలు ఏం చెప్తున్నారు మరి అలాగే జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ రావు సంజయ్ కుమార్ గారికి కూడా మా యొక్క విన్నపం సార్ మా ఎమ్మెల్యేగా మీరు మా మా గురించి మా ఆటో డ్రైవర్ల గురించి అసెంబ్లీలో ఒక నిదానం చేయ నిదానం చేయాలి మా గురించి మాట్లాడండి సార్ మేము జగిత్యాలేజ్గా మిమ్మల్ని కోరుకుంటున్నాం మిమ్మల్ని బా బాగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్ మా బాధలు తట్టుకోలేని బాధలు సార్ మాయి నిన్న పండుగ అయింది సార్ మాకు బట్టలు కూడా లేవు కొనుక్కున్నా బట్టలు కూడా లేవు ఆటోలు అమ్మ అయ్యా ఆటోలు ఎక్కువ ఉన్నా ఎవరు ఎక్కలేరు మాయి మా పరిస్థితి ఘోరంగా ఉంది మహాలక్ష్మి పత్రం మేము అదే కాదం కాదు మీరు ఇస్తాన పన్నెండు వేలు అన్నా కానీ కొద్దిగా ఇస్తే మా డ్రైవర్లకు ఏదో కొద్దిగా సహాయం చేసినట్టు ఉంటుంది సార్ కనీసం మీరు అసెంబ్లీలో మాట్లాడండి అలాగే మాది తెలంగాణ వేజిగా జేఏసీ ఒకటి మన డ్రైవర్ హెల్పర్ ఒకటి జేఏసీగా ఏర్పడుతున్నాము అవసరమైతే డ్రైవర్ డ్రైవర్లు అందరం కలిసి జిల్లాల వేజిగా ఎమ్మెల్యేల ఇళ్ళకి కూడా ముట్టరిస్తున్నది మేము వెంటాడము మాకు ఇస్తున్న పక్కన ఏదో మీరు అమలు చేయండి పన్నెండు వేలు ఇస్తున్నారు కదా పక్కపోటి ఇస్తున్నారు కదా మాకు ఇవ్వరు మీరు మా ఇంటిని అమలు చేయరు సార్ మీ మీ కాలు ఒక సార్ మీ దండం పెడతాం మీరు మాకు దేశం కాదు మా కోపం కాదు మా కడుపు మీద కొట్టిరు మీరు మాలక్ష్మీపత్నాన్ని పెట్టి మా కడుపు మీద కొట్టిరు మా డ్రైవర్లు అంతా రోడ్ మీద పడ్డరు సార్ మళ్ళీ మళ్ళీ చేతులు ఎత్తి రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని వేడుకుంటున్నాము మాకు ఇద్దరు తక్షణం మాకు సహాయం చేయండి లేదంటే తక్షణం ఇప్పుడు వచ్చే ఎమ్మెల్యే ఇప్పుడు ఏవైతే సర్పంచ్ ఎంపీటీసీ ఎలక్షన్లు కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ వార్డ్ నెంబర్లు కానీ ఇప్పుడు వచ్చేటి మా అన్ని జిల్లాలో కానీ మండలాల కానీ గ్రామాల గ్రామ పంచాయతీల కానీ ప్రతి ఎంత ఇక్కడికి అయినా మా ఆటో డ్రైవర్ ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఒక్క పది మందికి చెప్తాడు ఏ పార్టీకి ఓట్ వేయాలి మనల్ని ముంచిన పార్టీకి వేస్తావా లేకపోతే వేరే పార్టీకి చేసుకుంటావా మాకు అన్ని పార్టీలు ఒకటే కానీ మమ్మీ ఆ ముంచిన పార్టీ మాత్రం కాంగ్రెస్ పార్టీ ఇది మాత్రం గట్టిగా చెప్తున్నా నేను మమ్మల్ని మొత్తం దివాలా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ సార్ మీరు తక్షణం మాకు పన్నెండు వేలు ఇస్తాను ఇతర యజుర్రి లేదంటే సర్పంచ్ ఎలక్షన్లలో మా తక్ మేము చూసుకుంటాం సార్ జై తెలంగాణ ఓకే మరి ఈరోజు మన జగిత్యాల జిల్లాకు సంబంధించిన ఒక అధ్యక్షునిగా అలాగే లోకల్ టౌన్ బాధ్యతలుగా బాధ్యతగా మాట్లాడుతున్నా నేను మరి ఇన్ని రోజులు మేము కూడా చూసుకుంటూ వచ్చినాము చలో ఇలా చేస్తారు రేపు చేస్తారు ఎల్లుండి చేస్తారు ఏదో ఒక రోజు మాకు న్యాయం జరుగుతుందని చెప్పి అనుకున్నాము దయచేసి మాకు ఎవరు కూడా న్యాయం చేసేవాళ్ళు లేరు ప్లీజ్ మా పత్రిక మిత్రులకు మేము చెప్పేది ఒకటే దయచేసి మీరు మా మా ఏదైతే మా వినాదాలు ఉన్నాయో సీఎం గారి దాకా రేవంత్ రెడ్డి దాకా వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరి దాకా మా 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 ఏదైతే మా సౌండ్ ఉన్నారో మేము ఏదైనా వినాదాలు పెట్టినామో అది వాళ్ళ దాకా చేర్చేదాకా చేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న